ఇక ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ ఆరు గ్రహాల యొక్క కూటమి ఏదైతే నిన్న పాల్గొన్న అమావాస్య రోజు ప్రారంభమై ఈరోజు ఉగాది రోజు అంటే ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో ఉందో, ఆ తర్వాత పంచగ్రహ కూటములు ఏమి ఉన్నాయో దీనివల్ల జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి మనం ఇక్కడ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ నిన్నటి నుంచి ప్రారంభమైనటువంటి ఈ షష్టగ్రహ కూటమి ఈరోజు ఉగాది కదా, ఈరోజు కూడా అది కొనసాగుతుంది. ప్రధానంగా ఈ రెండు రోజుల పాటు అంటే మీనరాశిలో షష్టగ్రహ సంచారం అంటామండి. ఈ షష్టగ్రహ సంచారం ఏంటంటే సూర్యుడు, బుధుడు, శని, శుక్ర, చంద్ర, రాహుగ్రహాల యొక్క కలయికని ఈ సంవత్సరం మనము కొంత జాగ్రత్తగా గమనించుకోవాల్సి వస్తుంది. ఈ షష్టగ్రహ కూటమి ఉండడానికి రెండు రోజులే ఉన్నప్పటికీ కూడా దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందున కూడా మనకు ఇరవై తొమ్మిదవ తారీఖు నిన్న మనకు అమావాస్య అండి. అమావాస్య రోజు ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడింది. అదంతా జ్యోతిష్శాస్త్రం చెప్పాలంటే అదంతా మంచిది కాదని కూడా చెప్పవచ్చు. ఇది అత్యంత ఇబ్బందికరమైన అంశంగా చెప్పవచ్చు. తప్పకుండా కూడా ఇరవై తొమ్మిది అంటే నిన్న ఈరోజు జరిగే సంఘటనలు కూడా మనందరం కూడా జాగ్రత్తగా గమనించుకోవడం మంచిది. దీనివల్ల నాయకులకు, ప్రజలకు కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా కష్టకాలంగా చెప్పక తప్పదు. కొన్ని ప్రమాదాలు, హఠాత్తుగా భూకంపాది ప్రమాదాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. ఊహించని వ్యాధుల బారిన కూడా మనందరం కూడా పడాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక వీలైనంత వరకు కూడా ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం మన మీద పడకుండా, అందరి మీద పడకుండా, మన దేశం మీద లేదా ప్రపంచం మీద దీని యొక్క చెడు శక్తులు ఎక్కువగా మన దేశం మీద కానీ ప్రపంచం మీద కానీ ఎక్కువగా దీని యొక్క చెడు ప్రభావం ఉండకుండా ఉండడం కోసం ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహాల యొక్క ఆరాధనతో పాటుగా అమ్మవారి యొక్క ఆరాధనతో పాటుగా శివ ఆరాధన కూడా యథాశక్తిగా లోక కళ్యాణం కోసం చేయడం చాలా మంచిదని చెప్పవచ్చు. ఇక ఆ తర్వాత అంటే ఈ షష్టగ్రహ కూటమి ఏదైతే ఉందో ఆ తర్వాత చంద్రుడు మేషరాశిలో సంచారం ప్రారంభమవుతుందండి. అప్పటి నుంచి అంటే మార్చి ముప్పై ఒకటవ తారీఖు నుంచి రేపటి నుంచి పదమూడు రోజుల పాటు మీనరాశిలో పంచగ్రహ కూటమి ఉంటుందండి. అంటే ఏంటి, ఇందాక ఆరు గ్రహాలు చెప్పుకున్నాం కదా, అందులో చంద్రుడు మాత్రం మేషరాశిలోకి వెళ్ళిపోతాడు. మిగిలినటువంటి గ్రహాలు ఏవైతే ఐదు గ్రహాలు ఉన్నాయో సూర్యుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువులు, దీనివల్ల కూడా కొంతవరకు మనం జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల దుర్భిక్ష పరిస్థితులు కొన్ని దేశాలలో ఏర్పడే ప్రమాదం ఉంది. వ్యాధుల వ్యాప్తి కూడా ఎక్కువగా ఉంటుంది. జన నష్టం, ఆస్తి నష్టం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రకృతి బీభత్సాలు జరిగే అవకాశం కూడా అధికంగా ఉంది. కాబట్టి నిన్నటి నుంచి ప్రారంభమైనటువంటి బ్యాడ్ టైం ఏదైతే ఉందో షష్టగ్రహ కూటమి ప్రభావం మన మీద కాకుండా ప్రపంచం మీద ఉంటుందని తెలుసుకున్నాం. అందులో ప్రధానంగా ఇది మనకు మార్చి ముప్పై ఒకటి తేదీ నుంచి పదమూడు రోజుల పాటు అని చెప్పుకున్నాం కదా. కాబట్టి మనందరం కూడా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అని చెప్పొచ్చు. అదేవిధంగా ఆ తర్వాత మనకు చాతుర్గ్రహ కూటమి వస్తుందండి. అంటే మీనరాశిలోనే ఈ నాలుగు గ్రహాల సంచారం ప్రారంభమవుతుందని చెప్పొచ్చు. బుధ, శుక్ర, శని, రాహు గ్రహాలు మీనరాశిలో సంచరిస్తాయి. అంటే ఆరు గ్రహాలు, ఐదు గ్రహాలు, నాలుగు గ్రహాల కూటమి వల్ల మనకు కొంత ఇబ్బందులు తప్పవు. దీనివల్ల విశేష సూర్యతాపం ఎక్కువగా ఉంటుంది. అంటే ఎండ వేడి అంటే వేడి బాగా ఎక్కువగా ఉంటుంది. అకాల మరణాలు, యుద్ధ భయాలు, ధరల పెరుగుదల వంటి సమస్యలన్నీ కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఈ నాలుగు గ్రహాల కూటమి దాదాపుగా మే నెల ఆరవ తారీఖు దాకా ఉంటుంది. కాబట్టి మందరం కూడా ప్రస్తుతం ఉన్నటువంటి టైం అంత మంచి టైం కాదు. నూతన సంవత్సరం ప్రారంభమైన టైం కూడా మనకంత మంచి టైం కాదు. కేవలం నాకు మీకని కాకుండా ప్రపంచవ్యాప్తంగా చూస్తే కూడా ఇది కాస్త గడ్డు కాలంగానే చెప్పక తప్పదు. పూర్వం కూడా ఇటువంటి గ్రహ కూటములు చాలా ఏర్పడ్డాయండి. అష్టగ్రహ కూటములు ఏర్పడ్డాయి, షష్ట సప్తగ్రహ కూటములు కూడా ఏర్పడ్డాయి, షష్టగ్రహ కూటమి ఏర్పడింది. ఈ విధంగా జరిగాయి. అది జరిగినప్పుడు ఒక్కసారి జ్యోతిష్ శాస్త్రం రీసెర్చ్ చేస్తే ఆ సమయంలో కొద్దిగా చెడు సంఘటనలు జరిగినట్టుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి అందరం కూడా భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తూ ప్రశాంతంగా ఉండటం మంచిది అని చెప్పవచ్చు. ఇక జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై తారీఖు మధ్య కుజరాహుల పరస్పర వీక్షణ కూడా అంత మంచిది కాదు అని చెప్పవచ్చు. ఇక మొత్తం మీద ఉగాది నుంచి దాదాపుగా మూడు నెలల పాటు అపసర్వే రీతిన కాలసర్ప దోష ప్రభావం కూడా ఉంటుంది. అంటే మీనరాశిలో రాహువు, కన్యలో కేతువు, మిగిలినటువంటి ఏడు గ్రహాలు కూడా ఈ రెండింటి మధ్య ఉంటాయండి. అపసవ్య కాలసర్ప దోషంగా చెప్తుంటాము. దీనివల్ల కూడా కొద్దిగా ఇబ్బందులు అయితే మనకు తప్పవు అని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ గ్రహాల వల్ల జరిగేటటువంటి చెడు సంఘటనలు భగవంతుడి యొక్క నామస్మరణతో మనం చేసే యజ్ఞయాగాది క్రతువుల వల్ల చాలా వరకు కూడా తేలిగ్గా తప్పించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాల్సింది, ఈ సంవత్సరం అంతా కూడా భగవంతుడి యొక్క ఆరాధన ఎంత ఎక్కువగా చేస్తూ ఉంటే వారికి అంత మంచిది అని చెప్పవచ్చు. అదేవిధంగా డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి పన్నెండు మధ్యకాలంలో తిరిగి ఈ చాతుర్గ్రహ కూటమి ఏర్పడుతుందండి. రవి, బుధ, కుజ, శుక్రులు ధనురాశిలో కలవబోతున్నారు. దీనివల్ల కూడా కొంతవరకు ప్రకృతి వైపరీత్యాలు, ధరల భారం ఎక్కువగా ఉంటుంది. కొన్ని చోట్ల కరువు కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో కూడా జాగ్రత్త ఉండాలి. అలాగే జనవరి పదిహేడు నుంచి ఫిబ్రవరి రెండవ తేదీ మధ్య తిరిగి చాతుర్గ్రహ కూటమి ఏర్పడబోతుంది. రవి, బుధ, కుజ, శుక్రులు మకర రాశిలో సంచరించబోతున్నారు. ఇది కూడా అంత మంచిది కాదని చెప్పవచ్చు. కాబట్టి మొత్తం మీద ఈ చాతుర్గ్రహ, పంచగ్రహ, షష్టగ్రహ కూటముల యొక్క ప్రభావం, అపసవ్య కాలసర్పదోషం యొక్క ప్రభావం మన మీద అధికంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది అని చెప్పవచ్చు. విన్నారు కదండి, షష్టగ్రహ, పంచమగ్రహ, అదేవిధంగా చాతుర్గ్రహ కూటములు ఈ సంవత్సరం ఎప్పుడెప్పుడు రాబోతుంది, దీనివల్ల ప్రధానంగా జరగబోయేటువంటి కొన్ని సంఘటనల గురించి కూడా ఇక్కడ జ్యోతిష్శాస్త్రరీత్యా నాకు తెలిసినంతవరకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఏదేమైనప్పుడు కూడా భగవంతుడి యొక్క నామస్మరణతో తప్పకుండా కూడా వీటి నుంచి మనం గట్టెక్కవచ్చు. కాబట్టి మన ప్రేక్షకులు భయపడకుండా భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం నవనాయక ఫలితాలు తెలుసుకుందాం. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, తొమ్మిది మంది నాయకులు మనల్ని పరిపాలిస్తారని, దానివల్ల మనకి ఎలా ఉంటుంది అంశాన్ని తెలుసుకుందాం. ఈ సంవత్సరం రాజు సూర్యగ్రహం రవి కావడం వల్ల పాలకుల మధ్య కొన్ని సందర్భాల్లో పరస్పర వివాదాలు, అదేవిధంగా అగ్నిబాధలు, అస్త్ర శస్త్రాల భయం అధికంగా ఉంటుంది. కొన్ని దేశాలలో అధికార మార్పిడులు కూడా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా రాజకీయాల్లో ఊహించని మార్పులు చేర్పులు ఉంటాయి. అలాగే గోధుమలు, ధాన్యము, కలప, మిర్చి, కందులు ఇటువంటి యొక్క ధరలు బాగా కూడా పెరిగే అవకాశం ఉంది. మంత్రి చంద్రుడు కావడం వల్ల పాలకులు ప్రజలకు మధ్య అవగాహన పెరుగుతుంది, పాలన సాఫీగా సాగుతుంది, ప్రజాస్వామ్యబద్ధంగా మంత్రులు నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం ఎక్కువగా చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. అన్ని ప్రాంతాల్లో కూడా సమవృష్టిని, ఆహార ధాన్యాల కొరత కూడా తీరే అవకాశం అధికంగా ఉంది. పాడి పరిశ్రమ బాగా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పొచ్చు. పాల వ్యాపారము, నెయ్యి వ్యాపారము, వెన్న ఇటువంటి వాటి యొక్క వ్యాపారాలు బాగా సాగుతాయని కూడా చెప్పవచ్చు. ఇక సేనాధిపతి రవి కావడం వల్ల ఎర్రటి ధాన్యాలు, ఎర్రటి భూముల్లో పంటలు బాగా కూడా పండుతాయని చెప్పొచ్చు. అర్ఘ్యాధిపతి కూడా రవి కావడం వల్ల మేఘాలు ఆశించినంతగా కాకుండా తక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. అంటే వర్షం కాస్త తక్కువగా ఉంటుంది, ధరల భారం మాత్రం బాగా ఎక్కువగా ఉంటుంది, యుద్ధ భయాలు కూడా కాస్త ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. మేఘాధిపతి రవి కావడం వల్ల ప్రజల్లో తెలియనటువంటి భయాందోళనలు ఎక్కువగా నెలకొంటాయి. యుద్ధ వాతావరణము, అక్కడక్కడ భారీ వర్షాలు, పంట నష్టాలు కూడా ఉంటాయని చెప్పవచ్చు. పూర్వ సస్యాధిపతి గురువు కావడం వల్ల పచ్చని ధాన్యం బాగా కూడా పండుతుంది. గోధుమలు, శనగలు, జొన్నలు, పెసలు ఇటువంటి వాటి యొక్క ఉత్పత్తులు బాగా కూడా పెరుగుతాయని చెప్పవచ్చు. ఇక అపర సస్యాధిపతి అంటే ధాన్యాధిపతి అంటామండి, కుజుడు కావడం వల్ల కందులు, బొబ్బర్లు, మిర్చి, వేరుశనగ పంటలు బాగా కూడా పండుతాయి అని చెప్పొచ్చు. ఇక రసాధిపతి శని కావడం వల్ల నువ్వులు, మినుములు, ఉలవల వంటి నల్లని పంటలు బాగా పండుతాయి. నీరసాధిపతి బుధుడు కావడం వల్ల సుగంధ ద్రవ్యాలు, అదేవిధంగా వస్త్రాల ధరలు కొంతమేర తగ్గి నిలకడగా ఉంటాయని చెప్పవచ్చు. విన్నారు కదండి, క్లుప్తంగా ఇక్కడ నవనాయకుల ఫలితాలు వివరించే ప్రయత్నం చేశాను. ఎందుకంటే మొత్తం మీద మనం ఎక్కువసేపు చాతుర్గ్రహ, పంచగ్రహ, షష్టగ్రహ కూటముల గురించి మనం మాట్లాడుకున్నాం కదా, కాబట్టి నేను ఈ నవనాయకుల ఫలితాలు క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేశానని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా మనం ఇందాకటి నుంచి ఒకే అంశాన్ని పదే పదే చెప్పుకుంటున్నాం. ఏది? షష్టగ్రహ కూటమి ప్రభావము, పంచగ్రహ కూటమి ప్రభావము, చాతుర్గ్రహ కూటమి ప్రభావము ఈ విధంగా మనకు ఏర్పడుతున్నాయని చెప్పుకున్నాం కదా. ప్రధానంగా కూడా ఈ పూర్వమేమో వ్యవసాయ ఆధారిత దేశం కావడం వల్ల పంటల గురించి వ్యవసాయదారులు వర్షాల గురించి తెలుసుకునేవారు. కానీ ప్రస్తుతం ఎక్కువగా రియల్ ఎస్టేట్ వ్యాపారం, సాఫ్ట్వేర్, IT రంగాలు, అదేవిధంగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారి సంఖ్య ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైందని చెప్పవచ్చు. అంటే కష్టపడి సంపాదించిన డబ్బును మనం స్థిరాస్తుల మీద ఎక్కువగా పెట్టుబడి పెడుతున్నాం, ఎందుకంటే అమ్ముకుంటే ధర బాగా వస్తుందని చెప్పేసి. ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేవాళ్ళు, విదేశాల్లో సాఫ్ట్వేర్ IT రంగాల్లో ఉద్యోగాలు చేసేవారు, అక్కడ వ్యాపారాలు చేసుకునేవారి సంఖ్య ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయింది. అందున షేర్ మార్కెట్లో ఈ మధ్యకాలంలో నిజంగా చెప్పాలంటే పెట్టుబడులు విరివిగా పెడుతున్నామని చెప్పొచ్చు. మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రధానంగా రియల్ ఎస్టేట్ మార్కెట్టు, అదేవిధంగా షేర్ మార్కెట్టు, దాంతోపాటుగా IT రంగం ఎలా ఉంటుంది అన్న అంశాన్ని కూడా మనం కాస్త క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం మొదటి నుంచి చెప్పుకున్నాం, ఆరు గ్రహాల కూటమి, ఐదు గ్రహాల కూటమి, నాలుగు గ్రహాల కూటమి వల్ల ఈ సంవత్సరం ఏ మార్కెట్ కూడా స్థిరంగా ఉండదు. ఫ్లక్చుయేషన్స్ బాగా ఎక్కువగా ఉంటాయండి. ఉదాహరణకు స్టాక్ మార్కెట్ గురించి మనం మాట్లాడుకుంటే షేర్ మార్కెట్ ధరలు పెరిగిపోవడం, మళ్ళీ పడిపోవడం, మళ్ళీ పెరగడం, తగ్గడం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు కానీ, దీన్ని జీవనాధారంగా చేసుకుని జీవిస్తున్న వారు కానీ షేర్ మార్కెట్ని, స్టాక్ మార్కెట్ మీద నూతనంగా పెట్టుబడులు పెట్టేటప్పుడు దయచేసి ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. అంటే మార్కెట్ స్థిరంగా ఉండదండి, అప్స్ అండ్ డౌన్స్ అంటాం కదా, చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత రియల్ ఎస్టేట్ విషయానికి కూడా ఇది తప్పకుండా కూడా వర్తిస్తుంది. భూముల ధరలు పెరిగినట్టే పెరుగుతాయి. అమ్ముదాం అని చెప్పంటే కొనేవాళ్ళు ధర తక్కువ కడతారు, కొందామంటే అమ్మేవాళ్ళు ధర ఎక్కువగా చెప్తుంటారు. దీనివల్ల కూడా రియల్ ఎస్టేట్ మీద అంటే స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టాలి అని చెప్పి అనుకునేవారు కూడా వ్యాపారాత్మకంగా చూసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలా కాకుండా ఉండడానికి ఏదో ఒక సొంత ఇంటి కోసం నేను కొనుక్కోవచ్చా లేదంటే అది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పర్వాలేదండి. అలా కాకుండా ఎవరైతే స్థిరాస్తి వ్యాపారస్తులు ఉన్నారో అటువంటి వారు కూడా జాగ్రత్తగా ఉండాలి. దాంతోపాటుగా ఈ ప్రభుత్వం వారు తీసుకున్న నిర్ణయాల వల్ల కూడా ఆ నిర్ణయాల యొక్క ప్రభావం కూడా ఈ రియల్ ఎస్టేట్ మార్కెట్ మీద కూడా ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కూడా కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి స్థిరాస్తుల మీద షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు జాగ్రత్త వహించాలి. అదేవిధంగా IT రంగం, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు, విదేశాలలో ముఖ్యంగా మన వాళ్ళు ఎవరైతే అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారో, వీసా రాక ఇబ్బంది పడుతున్నారో, గ్రీన్ కార్డుకు సంబంధించి ఇబ్బందులు పడుతున్నారో, అక్కడ వ్యాపారంలో పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టారో అటువంటి వారందరూ కూడా ఈ సంవత్సరం ఏ నిర్ణయం తీసుకున్నా ఆచితూచి వ్యవహరించాలి. ఎందుకంటే IT రంగము, సాఫ్ట్వేర్ రంగం, ఈ టెక్నాలజీకి సంబంధించి అంత మార్కెట్ స్థిరంగా ఉండడం కూడా నా అనుభవం ప్రకారం కనిపించడం లేదండి. ఎక్కువగా హెచ్చుతగ్గులే కనిపిస్తుంది. దానికి తోడు ప్రభుత్వాలు తీసుకునే కొన్ని నిర్ణయాల వల్ల చాలామంది ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఉద్యోగాలు కోల్పోయే వారి సంఖ్య కూడా ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ చేసేవారు, ఉద్యోగం చేస్తున్నారు, వ్యాపారంలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెడుతున్నారు కూడా ఎంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే అంత మంచిది. అంటే మొట్టమొదటి నుంచి ఒక మాట చెప్తాను, భయపడాల్సిన అవసరం లేదు, తొందరపాటు పనికిరాదు. ఏదైనా ఒక రంగంలో ముఖ్యంగా స్టాక్ మార్కెట్లో కానీ లేకపోతే రియల్ ఎస్టేట్ మీద కానీ నూతనంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్తున్నారు, కాస్త అనుభవాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేయండి. మార్కెట్ యొక్క స్థితిగతులు అంటాం కదా, ఎలా ఉన్నాయో ఒకసారి వారు ఆలోచించి నిర్ణయం తీసుకోండి, లేకపోతే ఇబ్బంది పడుతుంది. కాబట్టి విదేశాల్లో ఉన్నటువంటి మన వారందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ప్రభుత్వం వారు తీసుకునే నిర్ణయాల వల్ల కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఉద్యోగం కోల్పోతే తిరిగి రావడం కూడా మందరికి కూడా చాలా సమయం పడుతుంది. ఎందుకంటే ఈ షష్టగ్రహ పంచగ్రహ కూటముల యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారి మీద ఉంటుందండి తప్పకుండా కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కొన్ని సందర్భాల్లో మనము ఎక్కువ ఆలోచన చేయకుండా వెళ్ళిపోతుంటామండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కానీ ఉద్యోగం విషయంలో బాస్ ఏదన్నా అనుకోని చెప్పండి, కోపం వస్తే వెంటనే ఉద్యోగం మానేస్తుంటాం. అటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి. సాధ్యమైనంత కూడా మనం ఇంతకాలం కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బు, పేరు, స్థిరాస్తులు ఏవైతున్నాయో అవి చేజారుకోకుండా అవి చేజారకుండా జాగ్రత్త వహించాలి. కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసేవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయండి. దీంతో పాటుగా అవకాశం ఉంటే వారి యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలన చేసుకుని ప్రస్తుతం మనకు టైం ఎలా ఉంది, మనం మంచి టైంలో ఉన్నామా, బ్యాడ్ టైంలో ఉన్నామా అని అన్ని తెలుసుకుని తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోవడం మంచిది అని నా అభిప్రాయం. ఇక ద్వాదశ రాసుల వారు ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉంటుంది అని తెలుసుకున్న ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం కదా. అటువంటి వారి కోసం ఒక్కొక్క రాశి వారి గురించి నేను వివరంగా విపులంగా చెప్తూ, అంటే బాగున్న అంశాలేంటి, బాగలేని అంశాలేంటి, ఎటువంటి విషయాల్లో ఒక్కొక్క రాశి వారు జాగ్రత్త వహించాలి అన్న అంశాన్ని నేను జ్యోతిష్ శాస్త్రాన్ని వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక దాంతోపాటుగా ఈ సంవత్సరం కాలం పాటు ముఖ్యంగా పాటించాల్సిన పరిహారాలు కూడా తెలియజేస్తాను. అదేవిధంగా నిన్నటి నుంచి శనిగ్రహ సంచారం మీన రాశిలోకి మారింది కదా, ఇరవై తొమ్మిది తారీఖు నుంచి. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఏలినాటి శని వెళ్ళిపోయింది, కొన్ని రాశుల వారికి ఏలినాటి శని ప్రారంభమైంది, కొంతమందికి అర్ధాష్టం శని అష్టం శని వెళ్ళిపోతే కొంతమందికి ప్రారంభమైంది. అవన్నీ కూడా వివరంగా వివరించే ప్రయత్నం చేస్తాను. మనం ఈ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అని తెలుసుకోబోయే ముందు మొట్టగా ఈ సంవత్సరంలో గ్రహ సంచారాన్ని కూడా మనం ఒకసారి పరిశీలన చేసే ప్రయత్నం చేద్దామండి. ఈ సంవత్సరం అంటే విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తారీఖు వరకు వృషభ రాశిలో గురువు యొక్క సంచారం ఉంటుంది. ఆ తర్వాత అంటే మే పదిహేనవ తారీఖు నుంచి అక్టోబర్ పద్దెనిమిది తారీఖు వరకు మిథున రాశిలోను, అక్టోబర్ పంతొమ్మిది నుంచి నవంబర్ పదకొండు వరకు కొంతకాలం కర్కాటక రాశిలో సంచరిస్తారు. ఆ తర్వాత నవంబర్ పన్నెండు నుంచి వక్రీకరించి గురువు మిథున రాశిలో పునః ప్రవేశించి సంవత్సరం అంతా అదే రాశిలో సంచరిస్తాడు. అంటే గురుగ్రహం జ్యోతిష్శాస్త్రరీత్యా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సంవత్సరం కాలం పాటు దాదాపుగా సంచారం ఉంటుంది. కానీ ఈ సంవత్సరం మే పద్నాలుగు దాకా వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు పదిహేను నుంచి మనకు మిథున రాశిలోకి సంచారం ఆయనది ప్రారంభమవుతుంది. అక్కడ మనకు సరస్వతి నది పుష్కరాలు కూడా ప్రారంభమవుతాయి. కానీ అక్కడే ఈ సంవత్సరం అంతా ఉంటా అంటే అలా కూడా ఉండడం లేదండి. కొంతకాలం ముందుకు వెళ్తున్నాడు, వెనక్కి వెళ్తున్నాడు, ముందుకు వెళ్తున్నాడు, వెనక్కి వస్తున్నాడు కదా. కాబట్టి దీని యొక్క ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే విశ్వావసునామ సంవత్సరంలో గురువు వృషభ రాశిలో సంచారం ఉంది, ఆ తర్వాత మిథున రాశిలో ఉంది, ఆ తర్వాత కర్కాటక రాశిలో ఉంది, తర్వాత మళ్ళీ కూడా వక్రీకరించి మిథున రాశిలోకి రాబోతున్నాడు. ఇది కూడా అంత మంచి విషయం కాదు అని చెప్పవచ్చు. ఎందుకంటే అత్యంత శుభగ్రహమైన బృహస్పతి అంటే గురుగ్రహం కూడా ఈ విధంగా సంచారం చేయడం కూడా ఈ సంవత్సరం కాస్త విశేషంగా చెప్పవచ్చు. అదేవిధంగా ఇక శనిగ్రహం విషయానికి వస్తే ఒక్కొక్క రాశిలో శనేశ్వరుడు దాదాపుగా ముప్పై నెలల పాటు సంచరిస్తాడండి. దాదాపుగా అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటారు. అందులో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ సాయంకాలంగా అంటే మనకు ముప్పైవ తేదీ నుంచి దాని ప్రభావం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలో శనిగ్రహ సంచారం ఉంటుంది.
గురువు మారుతున్నారు, శని కూడా ఈ సంవత్సరం మారుతాడు. అలాగే ఈ నవగ్రహాల్లో ప్రధానమైనటువంటి గ్రహాలు రాహుకేతువులు అండి. వీటిని కూడా మనం తప్పకుండా కూడా మనం పరిశీలన చేయాలి. రాహుకేతులు మే పంతొమ్మిది వరకు మీనరాశిలోను కన్యరాశిలో సంచరిస్తారు. తరువాత అంటే మే ఇరవయో తారీఖు నుంచి కుంభం సింహరాశిలో సంచరిస్తారు. అంటే ప్రధాన గ్రహాలు గురువు, శని, రాహుకేతులు ఈ నలుగురు కూడా విశ్వావసునామ సంవత్సరంలో రాసుల మార్పును కూడా మనం గమనించక తప్పదు. ఇది కూడా జ్యోతిష్శాస్త్రరీత్యా కొద్దిగా అరుదుగా జరిగే సంఘటన అండి. ఎందుకంటే శని రెండున్నర సంవత్సరానికి ఒకసారి మారుతాడు, గురువు సంవత్సరానికి ఒకసారి, రాహుకేతులు ఒక్కొక్క రాశిలో ఎయిటీన్ మంత్స్ సంచరిస్తారండి, పద్దెనిమిది నెలలు. కానీ ఇక్కడ ఈసారి ఈ ప్రధాన గ్రహాలన్నీ కూడా మనకు రాసులు మారడం కూడా గమనించవచ్చు. కాబట్టి దీన్ని కూడా మనం గుర్తుంచుకొని ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అన్న అంశాన్ని ఇప్పుడు పరిశీలించేద్దాం.